ట్వంటీ ఫోర్ ఇన్ సెవెన్ జాబ్ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ ట్వంటీ ఫోర్ ఇన్ టూ సెవెన్ జాబ్ ఇది కానీ ఆర్ని కూడా రెస్ట్ ఉండాలి ఆర్కి కూడా మీరు రెస్ట్ అందరికి లేదు ఈ పోలీస్ స్టేషన్ చూస్ అడ్రే ఆలోచించడం సార్ ఓకే ఆర్డర్ ఉంది సలభ ఇచ్చే విషయం కూడా ఎక్కడ కూడా ఇబ్బందు లేకుండా కంబోలిస్ చేదరు తీసుకోనిండి ఇష్మే ఏంటంటే ఒకటే నాకు అర్థం కానిదే అంటే తప్పు చేసుకొని కులవేంటి మనం అక్కడ చెప్పండి ఆ కాంప్షన్ చేస్తుందనుకుందాం అసలు

ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడాలి అంటే ఏమంటానంటే కొంత పని డిపార్ట్మెంట్ చేసుకునే కాదు అలాగే నేను పెడతాను నేను ఒకటే మాట్లాడదాం ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదో మాట్లాడతారు వీళ్ళు ఎదురు పడతారా రేపు కూడా వస్తారంటే నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ పాపాలకి నటిలో నుంచి చుట్టూ కొంత సందర్భం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే ఆ రోజు అయితే బాబు స్వచ్ఛతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడడానికి వెళ్తే బస్సు మీద రాల్ ఇస్తుంటే ఆ రోజు ఎందుకు రాల్ ఇస్తున్నారు అంటే బావస్ వేచ్ఛతా అదే పోలీసు డిసిపి ఆఫీస్ కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే ఆ ప్రాణించి బీపీ వచ్చింది అన్నారు ఇవన్నీ ఎక్ససి మాట్లాడడం మాటలే కదా ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో భవత్ప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో లో కూర్చుని శిరోమండనం చేస్తే మరి ఆ రోజు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండనం చేశారు అని చెప్పి ఆలోచనకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్ళి పలకరించడం అంటే పులివెంద నాగమ్మ అమ్మాయిని చాలా తోట మీద చేస్తే మేము వెళ్తే మామీ దగ్గర పెట్టారు నియోజకవర్గంలో నాకు ఇంటికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ లబ్ధి గురించి కులాన్ని మతాలని రచ్చుకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడింటికి అదే విధంగా బ్యాంజాయ్ బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారంటే అతని బ్యాక్గ్రౌండ్ ఎందుకు మనం కూడా ఆలోచించుకోసం ఎందుకంటే మాట్లాడుతున్నాను చేతుల్లో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది సజ్జన గారి చేతిలో ఆ రోజు పదాలు గట్టిన పోలీస్